నివసించుటకు చిన్న నిలయమొకటి దక్క గడన సేయుటకాశపడను నేను. ఆలు బిడ్డలకై ఆస్తిపాస్తులు గూర్ప పెడత్రోవలో పాదమిడను నేను. నేనాచరించని నీతులు బోధించి రాని రాగము తీయలేను నేను. సంసారయాత్రకు చాలినంతయుదక్క గ్రుడ్డి గవ్వను గోరుకొనను నేను. కులమతాలు గీచుకున్న గీతలజొచ్చి పంజరాన కట్టుబడను నేను. నిఖిల లోకమెట్లు వెలయించినను నన్ను తరుగులేదు విశ్వనరుడ నేను, తరుగులేదు విశ్వనరుడ నేను. గుర్రం జాషువా గారు తన గురించి తాను చెప్పుకునే సందర్భంలో అతను ఎలాంటివాడు, ఎంత గొప్ప మనసున్నవాడు అనేది చెప్తూ నేను విశ్వనరుణ్ణి అని ప్రకటించిన సందర్భాన్ని గుర్తు చేసుకునే పద్యం.